అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా కార్తీక మాసం యొక్క విశిష్టతలో స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. చాంద్రమానం ప్రకారం కార్తీక మాసం 8వది అని అంటారు. శరత్ ఋతువులోని రెండవ మాసం. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు కృత్తికా నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. శివునికి ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా నిత్యం బోలాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచే ఈ మాసం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. హరిహరాదులకు ప్రీతికరమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఈశ్వర ఆరాధనకు ఎంతో ముఖ్యమైనదిగా అందులో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వ దళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. విశేష అర్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషం కలిగిస్తాడని, కాబట్టి ఈ స్వామిని అశుతోషుడు అనే బిరుదు కూడా వచ్చింది. ఈ మాసంలో వచ్చే సోమవారాలు చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనవని, నెల అంతా సాధ్యపడిన భక్తులు కనీసం ఆయా రోజుల్లో ఉన్న పవిత్ర పుణ్య నదీ స్నానాన్ని ఆచరించి ఉపవాస దీక్షలు చేస్తూ మహన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు, లక్ష కుంకుమార్చనలు, లక్ష బిల్వార్చనలు, లలితా విష్ణు సహస్రనామ పారాయణలు, ప్రతినిత్యం ఉభయ సంధ్యల్లో దీపారాధన చేసే వారికి విశేష పుణ్యఫలం లభిస్తుందని అంటారు. ఈ కార్తీక మాసం 30 రోజులు ఆచరించిన వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడింది. ఇందులో అత్యంత మహిమాన్వితమైన కాలం ప్రదోషకాలం. సూర్యస్తమనం అయ్యాక 3 గడియల అంటే 1 గంట ప్రదోష రజనీముఖం రాత్రికి ఆరంభ కాలమే ఈ ప్రదోష సమయం. ప్రదోష కాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో 2 రూపాల్ని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతీదేవిగా, రెండవ భాగంలో పరమశివుడు రూపంలో అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే కాలం. ఆ ప్రదోష సమయాల్లో ఆ తల్లి అధ్యక్షురాలిగా అధిరోహించి ఉండగా పరమేశ్వరుడు పరవశించి తాండవం చేస్తూ ఉంటారు. ఈ నృత్యాన్ని దర్శించడానికే దేవతలందరూ అక్కడ కొలువుతీరి ఉంటారు. ఆ సమయంలో ఈ తాండవ నృత్యానికి అనుగుణంగా సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటే బ్రహ్మ తాళం వేస్తూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి గానం చేస్తూ ఉంటే శ్రీహరి మృదంగం వాయిస్తూ ఇంద్రుడు వేణునాదంతో పులకరింపు చేస్తూ ఉంటాడు. అలాంటి ప్రదోష సమయాల్లో దేవగంధర్వ మహర్షి సిద్ధులందరూ పరమాత్మ స్వరూపాన్ని కొలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రదోష సమయాల్లో శివుణ్ణి ఆరాధిస్తే శివుని ఆశీస్సులతో పాటు మిగతా దేవతల ఆశీస్సులు కూడా ఏకకాలంలో మనకు పొందగలుగుతామని చెబుతారు. ఈ ప్రదోష కాలంలో శివుని పూజ సర్వ శుభాలను కలగచేసి సర్వ దారిద్ర బాధలను తొలగించి సర్వ సంపదలను అనుగ్రహిస్తుందని చెప్పబడింది. ఈ కార్తీక మాసంలో నియమనిష్టలతో హరిహరాదులను అనునిత్యం ఆరాధిస్తూ కార్తీక పురాణం పఠనం చేస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని అంటారు. ఈ పవిత్ర పుణ్యదినాలలో అలసత్యం వహించకుండా యథాశక్తి దీపదానం, వస్త్రదానం, ఫలదానం, పుష్పదానం, సువర్ణ దానాలు మొదలైనవి చేయడం వల్ల ఇహంలో సర్వసుఖాలు అనుభవించడమే కాకుండా జన్మాంతరంలో కూడా జన్మరాహిత్యాన్ని పొందగలుగుతామని ఈ కార్తీక మాస వ్రత మహత్యంలో సూత మహాముని శౌనకాది మునులకు వివరించారు. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంది. సోమవారానికి చంద్రుడు అధిపతి. దేవతలో ప్రముఖుడైన అగ్ని నక్షత్రాల్లో మొదటిదైన కృత్తికను అధిపతిగా ఉండటంతో చంద్రుడు పూర్ణుడై ఈ నక్షత్రం మీద ఉండటం వల్ల మాసంలోని సోమవారాలకు విశిష్టత కలిగింది. చంద్రుని వారమైన ఈ సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైనది. ముఖ్యంగా బ్రహ్మి ముహూర్తంలో నదీ స్నానం చేసి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తూ ఉపవాసం ఉండి శివుణ్ణి పూజిస్తారు. శివునికి ప్రీతికరమైన ఈ సోమవారం రోజున స్నానాది కార్యాలు ముగించుకుని పొడి బట్టలు ధరించి మొదటిగా దీపారాధన చేసి అనంతం శివుడికి రుద్రాభిషేకం చేసి శివవ్రత నియమాలను పాటించాలి. ఈ విధంగా చేయడం వల్ల నిత్యం సిరి సంపదలతో సుఖశాంతులతో వర్ధిల్లుతారని విశ్వసిస్తారు. ఓ కార్తీక దామోదర, నీకు వందనములు. నాచే ఆరంభించబడే కార్తీక వ్రతాన్ని విఘ్నం లేకుండా చెయ్యి అని స్నానం చేస్తూ ఉండాలి. ఇలా ఎంతో విశిష్టకరమైన కార్తీక మాసంలో హరిహరులను ఇద్దరిని పూజించి హరిహరుల యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.